గారు రామ్మూర్తి గారు వన్ సెకండ్, మీ మీరు కానీ మీ పార్టీ కానీ ఒక అంశాన్ని లేవనెత్తున్నారు దీంట్లో.
పెడితే గోడ కూలకపోతే ఏంటది? పరిపాలన సరిగ్గా రాదేం బ్రో.
జయరాం గారు జయరాం గారు జయరాం గారు ఈ విషయాన్ని జలమండలి దాచిపెడుతోంది అన్నది బీఆర్ఎస్ పార్టీ వాదన.
యా చెప్పండి.
ఇప్పుడు రామ్మూర్తి గారు కూడా అదే అన్నారు. అయితే ఇది congress party అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది వీళ్ళ వీళ్ళ మెయింటెనెన్స్ లేకనా, లేదంటే వీళ్ళ తొందరపాటు గేట్ల బిగింపుతో జరిగినటువంటి నిర్వాకమా, లేదంటే నాణ్యత లోపమా అన్నది ఒకటైతే కనుక అసలు పూర్తిగా ఈ పనులన్నీ కూడా తొంభై శాతం కేసీఆర్ హయాంలోనే జరిగిపోయినాయి. ఈ సైడ్ వాల్ ఏదైతే కూలిపోయిందో ఈ పనులు కూడా కేసీఆర్ హయాంలోనే అయిపోయింది. సో ఇందులో పూర్తి అయితే కదా జలమండలికి అప్పచెప్పేది, ప్రాజెక్టు పూర్తి అయితే కనుక ఇంకా పూర్తిగా అంది అసలు జలమండలి దీన్ని టేక్ ఓవర్ చేసుకుందనుకోవాలా? ఇప్పుడు ఏం జరిగినా కట్టి కట్టినటువంటి సంస్థ మీద బాధ్యత ఉంటుంది కానీ జలమండలికి ఎంతవరకు బాధ్యత ఉంటుంది అనుకోవాలా జయరాం గారు?
మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులకు, iNews ప్రేక్షకులకు నమస్కారాలండి. శ్రీకాంత్, దీంట్లో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఒకటి వచ్చేసి సైడ్ వాల్ కూలిపోవడము. ఈ సైడ్ వాల్ కూలిపోవడం అనే దానికి ఇంతకుముందు ఇంజనీర్ గారు మాట్లాడుతూ ఏం కోడ్ చేశారంటే, ఇప్పటి వరకు నైంటీ పర్సెంటేజ్ కన్స్ట్రక్షన్ కేసీఆర్ గారి హయాంలోనే అయిపోయింది, ఆ ప్రభుత్వంలో అయినది. ఇప్పుడు గేటు పెట్టేసింది, గేటు పెట్టిన తర్వాత కూలిపోవడం, గేటు పెట్టినా కూడా వాళ్ళు కూలిపోకూడదు, దాంట్లో ప్లస్ స్ట్రెంత్ అని లేదే తప్ప ఈ గేటుకును ఆ వాళ్ళకు సంబంధం లేదు. గేటు పెడితే వాళ్ళెందుకు కూలిపోతుంది అనేది ఆయన ఇంజనీర్గా ఆయన ప్రశ్న. సో దాంట్లోపల మనకు టెక్నికాలిటీ తెలియదు. సో ఆయన టెక్నికల్గా ఇంజనీర్ గారు కాబట్టి ఆయన చెప్పగలుగుతుంది. ఇక్కడ ఏంటంటే రాజకీయ పార్టీలలో ఏ విధంగా విభేదాలున్నా ఏదున్నా కూడా ఇది ప్రజా అంశాలు, ప్రజా సమస్య, ప్రజల అవసరాలు ముఖ్యంగా కూడా ఇది ప్రజల అవసరాలు అవసరాలు ఈ అవసరాలకు రెండు రాజ అంటే గత ప్రభుత్వము ఇప్పుడున్న ప్రభుత్వము తప్పిదం ఎక్కడ ఉందా అనేది చెక్ చేసుకోవడం అనేది మానవ ధర్మం. సో తప్పిదం జరగడం అనేది కూడా ఒక్కొక్కసారి మానవ తప్పిదం. ఈ తప్పిదాల లోపల దీన్ని ఎట్లా కరెక్షన్ చేసుకోవాలా, ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఆల్రెడీగా ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి లోపల వీక్గా ఉంది, ఇబ్బందులు ఉన్నాయని దాన్ని ఉంది. అంటే ఈ ప్రభుత్వంలో గేట్లు పెడితే ఈ ప్రభుత్వంలో కూలిపోవడము, ఆ ప్రభుత్వం చేస్తే ఆ ప్రభుత్వంలో కూలిపోవడం కాదు, ఇక ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. దీనిపైన ఇప్పటికీ నేను ఒకటి కాంగ్రెస్కు నేను సూచించేది ఏంటంటే, పొద్దాక బీఆర్ఎస్ ను దొంగలు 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 అనాల్సిన పని లేదు. దొంగలు అన్న విషయం తెలిసే మాకు తెలిసింది, ప్రజలకు తెలిసింది, మేమంతా పనిచేసాము, కాంగ్రెస్ గెలిచింది. కాంగ్రెస్ గెలవడానికి ప్రజలు వ్యతిరేకత వచ్చింది, ప్రజలు ఉంటాయి. దాన్ని నిరూపించి జైల్లో పెట్టమని నేను డే వన్ నుంచి చెప్తున్నాను.
ఊరికే చేత కాకుండా ఊక దంపుడు పెట్టేసి ఊరికే రాజకీయమైన ఆరోపణలు చేయటం వల్ల ఎవరికి వచ్చే లాభాలు లేవు. నెక్స్ట్ వచ్చేసి కేసీఆర్ది కానీ కేటీఆర్ది కానీ హరీష్ రావు ఇతరులు ఎవరైతే దానికి సంబంధించిన ప్రభుత్వంలో ఉండే దోపిడీ చేశారో, ఎవరైతే తప్పిదాలు చేసిందో వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయండి, ముక్కు ముక్కు ఉండి రికవర్ చేయండి, అది కూడా తప్పులేదు. కానీ ఊరికే ఓన్లీ రాజకీయమైన మైలేజ్ కోసం మాత్రమే ఆరోపణలు చేయడం ఇక వేస్ట్ కదా. ఇక రాజకీయ ఆరోపణలు ఎంతకాలం అని చేస్తుంటాం? మొదట్లో ఒక ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు, ఈ ఎనిమిది నెలల లోపల రాజకీయ ఆరోపణలు జరిగిపోయినాయి. ఇక కన్స్ట్రక్టివ్ గా ఒక ఇన్వెస్టిగేటివ్ గా ఒక అథారిటీగా పనిచేయాల్సిన బాధ్యత ఇప్పటి ప్రభుత్వం మీద ఉంది. ఇక అప్పటి ప్రభుత్వం చేసిందా చూసిందా అనేది కాదు, అప్పటి ప్రభుత్వం కూర్చుంది కాబట్టి జనాలు కూలగొట్టేసి దీనిలో ఇంకా డిస్ప్యూట్ ఏముంటది?
అవును.
ఇక అప్పటి ప్రభుత్వం చేసిందని దాంట్లో ఏదో చేసిందనే కదా ప్రభుత్వాలు మారింది. ఇప్పటి ప్రభుత్వం చేయాల్సిందంటే రెండు, ఒకటి వచ్చి పాలన పాలనాపరమైన అంశాల మీద కాన్సన్ట్రేషన్ చెయ్యాలి, రెండు నిందితులను వెతకాలి, డెఫినెట్ గా ఇన్వెస్టిగేట్ చేయాలి, సంబంధిత ఆధారాలు తీసుకురావాలి, ఆ ఆధారాలను ప్రజల ముందు పెట్టాలి, అరెస్టులు చెయ్యాలి.
One second. Yeah.
ఇది చెయ్యడం చేత కాకపోతే నోరు మూసుకొని ఉండాలి, అంతే తప్ప ఓన్లీ పొలిటికల్ డ్రామా, ఒక పొలిటికల్ డ్రామాను పొద్దాక దీన్ని సాగదీసుకుంటూ పోతూ ఉంటే ప్రజలకు కూడా బోరు కొడుతుంది. ఇప్పుడు ప్రజలకు కూడా బోరు కొడుతూ ఉంటారు.
సో ఒక ఒక ప్రాజెక్టు ఒక ప్రాజెక్టు
ఈ ప్రజలకు బోరు కొట్టే అంశాన్ని ఎంతసేపు మనం డ్రైవ్ చేస్తుంటాం?
ఎస్ ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే చాలా ఒక హైదరాబాద్ మహానగరానికి నీరందించేటువంటి ఒక పెద్ద ప్రాజెక్టులో ఒక సైడ్ వాల్ కూలిపోయిందంటే ఇది మామూలు విషయంగా.
చెప్పండి శ్రీకాంత్.
ఎందుకంటే గతంలోనే దీనికోసం రైతులు అడ్డుకోవడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ ద్వారా నీళ్లు ఎత్తిపోయాలంటే దరిదాపు యాభై ఐదు వందల పది అడుగుల నీళ్లు ఉంటేనే ఆ నీళ్లు తీసుకోవడం సాధ్యమవుతుంది. సో చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది, చాలా టెక్నికల్ టెక్నికల్గా కూడా చాలా రిస్క్లు ఉన్నటువంటి ప్రాజెక్టు. యా వెంకటరెడ్డి గారు,
చెప్పండి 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 శ్రీకాంత్ గారు.
ఈ ప్రాజెక్టు ఇంజనీరింగ్ లోపం లేదు అని బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతోంది. ఇప్పటిదాకా మనకు డిబేట్లో కొంతమంది ఇంజనీర్ సీనియర్ ఇంజనీర్ కూడా పాల్గొనడం జరిగింది. ఇది ఖచ్చితంగా నాణ్యత లోపమే, ఇంజనీరింగ్ లోపమే జరిగిందంటూ. బట్ దీనిలో ప్రభుత్వ ఆలోచన విధానంలో లోపం ఉంది అన్నది ఇంకొక వైపు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. తీసుకుంటా మీ ఆన్సర్ తీసుకుంటాను వెంకటరెడ్డి గారు, చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.